Hello guys, welcome to my YouTube channel. ఈరోజు చేయబోయే రెసిపీ తలకాయ కాళ్ళ కూర. ముందుగా తలకాయ కాళ్ళను ఒక గిన్నెలో తీసుకొని దీనిని ఒక త్రీ ఫోర్ టైం వరకు శుభ్రం చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఆ తరువాత వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం, కొంచెం ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆ తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీనిని వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. దీనిని మంచిగా కలుపుకున్న తర్వాత ఒక థర్టీ మినిట్స్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి టూ టేబుల్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు కొంచెం వేగిన తర్వాత ఒక రెండు మీడియం సైజు Onions వేసుకోవాలి. ఐదు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. దీనిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందాక మ్యారినేట్ చేసుకున్న ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసుకొని ఈ విధంగా అను అనాలి, గంటతో కలపకూడదు. ముక్కలు నానేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
ఈ కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ విజిల్స్ వచ్చే వరకు ఇలానే ఉంచుకోవాలి. ఇది ఉడికేంతసేపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక ఐదు నుంచి ఆరు వరకు లవంగాలు, మూడు యాలకులు, అనస పువ్వు, దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు దీనిని ఇలా దంచుకుందాం. ఆ తర్వాత కర్రీ అయింది ఒకసారి కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసుకోవాలి. ఈ విధంగా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి నేను జీడిపప్పులు వేస్తున్నాను. మీరు మీ ఇంట్లో కాజు లేకపోయినా కూడా కొబ్బరి తురుము వేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ పేస్ట్ని ఇందులో వేయాలి. వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందు ఇంతకుముందు చేసుకున్న గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు దీనిని మంచిగా కలుపుకొని ఉడికించుకోవాలి. అంతే, తలకాయ కాళ్ళ కూర ready. Thanks for watching. Please like, share and do subscribe my channel.